సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో తమ్ముడు కందుల సాగర్ వారి తండ్రి పేరు మీద కందుల రాజన్న పటేల్ పేరుతో ట్రస్ట్ ని ఏర్పాటు చేయడం అభినందనీయమని రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అన్నారు. సేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్న అంతర్గం మండలం మద్దిరాల గ్రామానికి చెందిన యువకుడు కందుల సాగర్ తన తండ్రి మరణానంతరం వారి పేరు మీద కందుల రాజన్న పటేల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పలు సేవా కార్యక్రమాలను చేపడుతున్నారు. ఇందులో భాగంగా అంతర్గం మండలం మద్దిరాల గ్రామంలో ఆదివారం మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి హాజరై మొక్కలు నాటారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సంధ్యారాణి మాట్లాడుతూ తండ్రి మరణానంతరం వారి పేరు మీద పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం హర్షించదగ్గ విషయమన్నారు. వృత్తిరీత్యా వేరే ప్రాంతంలో స్థిరపడ్డ సొంత ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతో మద్దిరాల గ్రామంలో కందుల రాజన్న పటేల్ ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలని గ్రామంలో గతంలో చేపట్టడం జరిగిందన్నారు. అదే ఉద్దేశంతో పర్యావరణ హితం కోసం మేము సైతం అంటూ ఈరోజు వారి ట్రస్ట్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు.
పర్యావరణం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత. అందుకోసమే మద్దిరాల గ్రామానికి చెందినటువంటి కందుల రాజన్న గారు మరి ఈ మధ్య కాలంలోనే అకాల మరణం చెందడం జరిగింది. వారి కుమారుడు తమ్ముడు కందుల సాగర్ కందుల రాజన్న చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. అంటే వృత్తిరీత్యా వేరే ప్రాంతంలో స్థిరపడ్డప్పటికీ పుట్టినటువంటి గ్రామం కన్నతల్లితో సమానమన్న ఉద్దేశంతో మరి చాలా చిన్న వయసులో పెద్ద హృదయంతో అనేక కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేయడం జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగా ఈరోజు పర్యావరణ హితం కోసం మేము సైతమని ముందుకొచ్చి కందుల రాజన్న పటేల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మద్దిరాల నుండి విసంపేట వెళ్ళేటువంటి దారిలో రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా తమ్ముడు సాగర్ని మేము హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాము. ఎందుకంటే నేటి యువత వారిని ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామంలోని మౌలిక వసతుల ఏర్పాటుతో పాటుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఇవాళ ఈరోజు మా అందరి ఆధ్వర్యంలో మాతోటి మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా కూడా చాలా స్ఫూర్తిదాయకం.
ఈ కార్యక్రమంలో కందుల రవీందర్, సందెల మల్లయ్య, ముక్కెర మల్లయ్య, భూపల్లి రాజేశం, ముక్కెర రాములు, ముక్కెర గంగయ్య, బరపటి నారాయణ, బోడుకుంటి సుభాష్, రాణా ప్రతాప్, అభిషేక్, విద్యాసాగర్, అమర్, మొటపలుకుల సురేష్, లగిశెట్టి సాగర్, కిషన్, తిరుపతి, లత, వందన, మాధవి తదితరులు పాల్గొన్నారు.